హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో మెంతికూర ఉసిరికాయ పప్పు అయితే చూపించిపోతున్నాను. ఈ మెంతికూర ఉసిరికాయ పప్పు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వారంలో ఒక్కరోజు మనం ఇలా ఈ పప్పు కనుక చేసుకుని తింటే హెల్త్ అనేది చాలా బాగుంటుందండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇక నేను పెద్ద ఉసిరికాయ అనేది తీసుకుని చేస్తున్నాను. అదేవిధంగా మెంతికూర అనేది సన్నగా తరిమేసేసి ఒక కప్పు దాకా తీసేసేసుకుంటున్నాను. ఇక నేను ఈ ప్రాసెస్ అనేది కుక్కర్లో అనేది చేసేసుకుంటున్నానండి. ఇది మామూలుగా మీరు విడిగా కూడా చేసుకోవచ్చు. ఇక నేను ఒక కప్పు దాకా నానబెట్టుకున్న కందిపప్పు అనేది తీసేసుకుంటున్నాను. ఫస్ట్ కందిపప్పు వాష్ చేసుకున్న వాటర్ అనేది పారపోసేసి తర్వాత నానబెట్టుకున్న వాటర్ అనేది దీనిలోకి అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్న వాటర్తో పాటు కందిపప్పు కూడా యాడ్ చేసేసుకుని దీనిలోకి ఒక కప్పు దాకా మెంతికూర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సన్నగా తరుముకున్న మెంతికూర, ఒక మీడియం సైజు పెద్దలపాయి, అదేవిధంగా రెండు టమాటోస్ కూడా చక్కగా చిన్నగా అనేది కట్ చేసి తీసేసుకుంటున్నానండి. పప్పులో ఉసిరికాయ యూజ్ చేస్తున్నాను కదా, సో దీనిలోకైతే నేను చింతపండు రెండు మూడు రెబ్బల వరకే తీసుకుంటున్నాను. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి తీసేసుకుంటున్నాను. దీనిలోకి నేను ఇక్కడ రెండు పెద్ద ఉసిరికాయలు అనేవి సన్నగా చక్కగా ఇత్తనం తీసేసి కట్ చేసి ఒక రెండు ఉసిరికాయల దాకా అయితే తీసేసుకుంటున్నానండి. మనకి ఉసిరికాయ ఏమాత్రం చక్కగా మెత్తగా అనేది మెదిగిపోతుంది. దీనిలోకి పావు స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత సాల్ట్, అదేవిధంగా పావు స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు పప్పు కుక్ చేసుకునేటప్పుడు ఇలా మనం మొత్తం ధనియాల పౌడర్ కూడా కొంచెం అనేది యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఒక అర స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని అయితే చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను నానబెట్టి తీసుకున్న వాటర్ అనేది చక్కగా నాకు ఇక్కడ సరిపోతుంది కదా, సో నీకు ఇక్కడ వాటర్ లెవెల్ అనేది మనం పప్పు కింద నుంచి మనం చూస్తే కనుక టూ ఇంచెస్ వరకు ఉంటే కనుక వాటర్ అనేది మనకి ఎక్కువ, మనం కుక్ అయ్యేటప్పుడు పప్పు అనేది పైనుంచి వాటర్ అనేది లీక్ అయ్యి చక్కగా పోదండి, అంటే పొంగిపోదు. చక్కగా మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా అనేది కుక్ అవుతుంది. ఇక నేను స్టవ్ మీద పెట్టేసేసుకుని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు నేను ఇక్కడ పప్పు అనేది కుక్ చేసేసుకుంటున్నాను. మనకి ఫోర్ విజిల్స్కి చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఏమాత్రం మరీ నువ్వు మిగడలాగా అయిపోదు. అదేవిధంగా పప్పు అనేది గట్టిగా అనేది ఏమి ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా నేను ఫోర్ విజిల్స్ వచ్చేసరికి చక్కగా మనకి చూడండి పప్పులో కొంచెం మనకి పావు వంతు వాటర్ ఉంటేనే మనకి ఎప్పుడు పప్పు అనేది మెదుపుకోవడానికి, అదేవిధంగా పప్పుకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి కొంచెం వాటర్ లెవెల్ అనేది ఎప్పుడూ డెఫినెట్గా ఉండాలి. ఒకవేళ వాటర్ మొత్తం అయిపోయింది అంటే కనుక మరి కొంచెం మామూలుగా నార్మల్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఆ వేడికి వాటర్ అనేది చక్కగా సరిపోతుంది. పప్పు అయితే మెదిపేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి దానిలోకి ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనకి నెయ్యి ఒక ఫ్లేవర్ అనేది పప్పుకుంటే ఆ పప్పు టేస్ట్ చాలా వేరుగా ఉంటుంది. ఇలా పోపులోనే నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. ఇలా పోపులో నెయ్యి వేసాక దీనిలోకి కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక స్పూన్ దాకా పోపు, నేను ఇక్కడ చిన్నులపాయ రెబ్బలు అనేవి కొంచెం రెండు చిన్నులపాయ రెబ్బలు కచ్చా పెచ్చా కొట్టేసేసుకుని తీసేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ దాకా ఇంగు కూడా యాడ్ చేసేసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని దీనిలోకి అయితే ఒక నాలుగు ఎండు పచ్చిమిర్చి కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపులోకి నేను ఆల్రెడీ మెదిపి పెట్టుకున్న పప్పునైతే దీనిలోకి అయితే యాడ్ చేసేసేసుకుంటున్నానండి. ఇలా మెదుపుకున్న పప్పుని ఒక్కసారి మనం ఈ పోపులో చక్కగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసేసుకుంటే మనకి పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కొంచెం సాల్ట్ లెవెల్ ఏదైనా తగ్గినా మరొకసారి అనేది యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మెంతి కూర ఉసిరికాయ పప్పు చాలా టేస్టీ కాదు, హెల్దీ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి, కామెంట్ చేయండి.